మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి అంశము బ్రెయిన్ ట్యూమర్, మెదడులో తలెత్తేటువంటి కణితులు, దానికి సంబంధించిన అంశాలు తక్కువ టైంలో కొంచెం ఇన్డెప్త్గా మాట్లాడుకుందాం. కణితి అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఏ గడ్డైనా శరీరంలో కణితి అనేది రెండు రకాలుగా ఉంటుంది. బినైన్ కణితి, మాలిగ్నెంట్ కణితి అంటాం. అంటే మనం తెలుగులో మాట్లాడుకుంటున్నాం కానీ ఇంగ్లీష్ పదాలు ఇవి. బినైన్ కణితి అంటే ప్రమాదరహిత కణితి, ప్రమాదం లేనటువంటి గడ్డ. Cancer కణితి మాలిగ్నెంట్ కణితి అంటాము. మాలిగ్నెంట్ అంటే కణజాలము, కణాలు రోజు రోజుకు పెరుగుతూ పోతున్నాయి అనేటువంటి కణితిని మాలిగ్నెంట్ కణితిగా మనం చెప్తాం. ఈ కణితులు బ్రెయిన్లో చాలా చోట్ల ఏర్పడేటువంటి అంశాలు ఉంటాయి. చాలా చిన్నపాటి కణితి ఒకవేళ మెదడులో ఏర్పడుతుంది అంటే ఒక చిన్న బఠానీ గింజ సైజులో బ్రెయిన్లో కణితి ఉందనుకోండి ఒక వ్యక్తికి, ఏంటో సంకేతం తెలుసా? చాలా విచిత్రం. నిద్రలో ఉలిక్కి పడ్డం ఉంటుందండి. డాక్టర్ గారు రాత్రి బాగానే భోంచేసి బాగానే పడుకున్నానండి, ఉన్నట్టుండి ఏ అర్ధరాత్రి 2ంటికో 3ంటికో కారణం ఏమీ లేదండి, లేచి ఉలిక్కి పడుతున్నానండి, కాళ్ళు చేతులు వణుకుతున్నాయండి, కాళ్ళు చేతులు నిద్రలో కొట్టేసుకుంటున్నాయండి అని అంటారు. ఇది బ్రెయిన్లో చిన్నపాటి ఒక బఠానీ గింజ సైజు కణితి ఏర్పడ్డా కూడా ఈ రకమైనటువంటి లక్షణాలు కనబడతాయి. ఇక ఆ కణితి సైజు పెరుగుదలను బట్టి, దాని యొక్క రకాన్ని బట్టి ఇతర లక్షణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కణితి సైజు పెరుగుతూ వచ్చిందనుకోండి, ఉదాహరణకు అది మెదడులో తల వెనక భాగంలో ఆ కణితి ఏర్పడింది అనుకుందాం. ఈ వ్యక్తి రోజు రోజుకి ఏం చెప్తారంటే, డాక్టర్ గారు నేను రోజు చూస్తున్నానండి, సైట్ ప్రాబ్లం రోజు రోజుకు బాగా పెరిగిపోతుంది, కంటి అద్దాలు కూడా మారుస్తున్నాను, సైట్ ఏం లేదంటున్నారు, కానీ నాకు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదండి అంటారు. అంటే మన విజన్కి సంబంధించినటువంటి సెంటర్ బ్రెయిన్లో వెనక భాగంలో ఉంటుంది. అక్కడ కణితి ఏర్పడితే చూపు రోజు రోజుకి మందగిస్తుంది. అలాంటి లక్షణాలు ఉంటాయండి. సో ఇది ఎలా నిర్ధారణ అవుతుంది? విపరీతమైనటువంటి తలనొప్పి ఉంటుంది. ఫస్ట్ తలనొప్పి, మైగ్రేన్ లాగా తలనొప్పి ఉంటుంది. డాక్టర్ గారు కొంచెం పర్ఫ్యూమ్ వాసన చూడగానే విపరీతమైన తలనొప్పి వస్తుంది, జర్నీ చేయగానే తలనొప్పి వస్తుంది, కారులో కూర్చొని విండోస్ అండి, గ్లాస్ డోర్ క్లోజ్ చేసామండి, వెంటనే తల తిప్పుతుండండి, తలనొప్పి విపరీతంగా వస్తుందండి అంటూ ఉంటారు. అంతెందుకు, మనం కొన్ని సందర్భాల్లో వాసన పడక ఇంట్లో చేసుకునే పులుపు కావచ్చు, పర్ఫ్యూమ్ వాసనలు కావచ్చు, పూల వాసనలు కావచ్చు, పెయింట్ వాసనలు కావచ్చు, తాలింపు వాసనలు కావచ్చు, పడక నాకు విపరీతమైన తలనొప్పి వస్తుందండి డాక్టర్ గారు అంటారు, అన్బేరబుల్ అండి అంటారు. ఇవి కొంతమేర బ్రెయిన్లో ఏర్పడేటువంటి కణితులకు సంకేతంగా చూడొచ్చు.
మైగ్రేన్ తాలూకు లక్షణాల్లో కూడా ఇవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. ఈ కణితులు రోజు రోజుకు పెరుగుతూ వస్తే మనకు చూపు మందగించడమే కాకుండా గ్రంథి యొక్క పనితీరు కూడా తగ్గుతుంది. అంటే థైరాయిడ్ గ్రంథి కానివ్వండి, పిట్యూటరీ గ్రంథి కానివ్వండి, ఈ గ్రంథుల యొక్క పనితీరు కూడా తగ్గుతుంది. అలా తగ్గడం మూలంగా మగవాళ్ళలో లైంగికపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తవచ్చు. చిరాకు, అసహనం, ఓపిక లేకపోవడము, నీరసంగా ఉండడం, ఎంతసేపు పడుకోవాలనిపించడం, ఇలాంటి లక్షణాలు కూడా ఈ రకమైనటువంటి కణితులు, ఈ రకమైనటువంటి ట్యూమర్స్ బ్రెయిన్లో రావడం వల్ల జరగచ్చండి. కాబట్టి కణితిని ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. ముందుగా నిర్ధారణ పరీక్షలకు ఎంఆర్ఐ బ్రెయిన్ స్కానింగ్ అనేటువంటి పరీక్ష చేయించుకోవాలి. అందులో మనకు మ్యాక్సిమం తెలుస్తుంది అది ప్రమాదమైనటువంటి కణిత, ప్రమాదం లేనటువంటి కణిత అని తెలుస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రమాదకరమైనటువంటి కణితి అయితే వాటికి కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ లాంటివి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. అలాంటి వ్యక్తులు కూడా ప్యారలల్గా హోమియోపతి మందులు వాడినట్లయితే ఆ కీమో సైకిల్స్ కానివ్వండి, రేడియేషన్ థెరపీ సైకిల్స్ కానివ్వండి, ఎక్కువ కాలంగా వాడకుండా చాలా వరకు బెటర్ అయ్యే విధంగా హోమియోపతిలో మొక్కల ద్వారా, ఒక క్వాలిఫైడ్ డాక్టర్ మొక్కల ద్వారా ట్రీట్మెంట్ అనేది జరుగుతుందండి. సో అద్భుతమైనటువంటి పరిష్కారాలు క్యాన్సర్కి కానివ్వండి, ఏర్పడినటువంటి ట్యూమర్కి కానివ్వండి, హోమియోపతిలో ఉంటాయి. ఈ బ్రెయిన్ ట్యూమర్ని అశ్రద్ధ చేస్తే అది అక్కడ నుండి వేరే ఆర్గన్స్కి కూడా స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. వేరే ఆర్గన్స్ అంటే పేగులకు, వెన్నుముకకు, థైరాయిడ్ గ్రంథి, ఎముకలకు, పాదాలకు, కాళ్లకు, గ్రంథులకు, ప్రోస్టేట్ గ్రంథికి, ఇలా ఏ గ్రంథికైనా ఏ ఆర్గన్కైనా శరీరంలో స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే డాక్టర్ గారు కీమోథెరపీ కానీ లేదంటే రేడియేషన్ థెరపీ కానీ డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అయితే ఇది హైలీ ఎక్స్పెన్సివ్, అందరూ పెట్టలేరు, అందరూ పేమెంట్ చేయలేరు, అందరి దగ్గర అంత డబ్బు ఉండదు. కానీ ట్రీట్మెంట్ ఖరీదు ఎలా ఉంటుంది. సో అలాంటి వ్యక్తులు హోమియోపతిలో కొంచెం సపోర్టివ్ మందులు వాడుకుంటే ఆ డిసీజ్ అనేది అభివృద్ధి చెందకుండా ఆపగలిగిన వాళ్ళం అవుతాము. భవిష్యత్తులో కూడా కాంప్లికేషన్స్ లేకుండా మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాము. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి ఈరోజు టాపిక్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.